నమస్తే అండి, నేను రమా వెంకటేష్. చూడండి, ఈరోజు నేను ఎంతో టేస్టీ హెల్దీ బ్రేక్ఫాస్ట్ అయితే చేశాను. ఎగ్ టోస్ట్ బ్రేక్ఫాస్ట్ అనమాట. మన ఇంట్లో bread గుడ్లు ఉంటే చాలు, ఎంతో సింపుల్గా ఈ టేస్టీ బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసుకోవచ్చు. విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో అయితే చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. ముందుగా ఒక ఐదు bread స్లైసెస్, రెండు కోడిగుడ్లు అయితే తీసుకున్నాను. ఈ బ్రేక్ఫాస్ట్ మనము పిల్లలకు లంచ్ బాక్స్లో పెట్టచ్చు, ఈవినింగ్ అవర్స్ స్నాక్స్ టైంలో చేసుకోవచ్చు, అలాగే చిన్న చిన్న పిల్లలకి మనము లంచ్లో కూడా పెట్టేసుకోవచ్చు అనమాట. అంత సింపుల్గా ఉంటుంది, చాలా ఈజీ ప్రాసెస్ కూడా. దానికోసం చూడండి, నేను ఇలా bread స్లైసెస్ని వన్ బై ఫోర్త్ లాగా కట్ చేసుకున్నాను చూడండి. ముందుగా మనకు ఓపిక లేనప్పుడు, అలాగే ఇంట్లో రుబ్బిన పిండిలు ఏవి అవైలబుల్గా లేనప్పుడు సింపుల్గా చకచక ఈ విధంగానైతే తయారు చేసుకోవచ్చు. అండ్ అలాగే మనం ఎప్పుడైనా బయటికి వెళ్ళాల్సి హడావుడిలో ఉన్నప్పుడు పెద్ద ప్రాసెస్ టిఫిన్ ఐటమ్స్ కాకుండా ఇలా ఈజీ ప్రాసెస్లోనైతే తయారు చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ విధంగా కట్ చేసుకున్న bread స్లైసెస్ని మనము ప్లేట్లో పెట్టుకొని పక్కనైతే ఉంచేసుకోవాలి. ఫస్ట్ ఇలా కట్ చేసుకోవడం వలన మనకి ప్రాసెస్ అనేది తొందరగా అవుతుందన్నమాట. చిన్న పిల్లలైనా కానీ చేసేస్తారు, బిగినర్స్కి అయితే ఇంకా ఈజీ ఇది. తర్వాత స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక రెండు పచ్చిమిర్చీలు ఈ విధంగా సన్నగా పొడవుగా కట్ చేసుకొని అందులో వేసుకోవాలి. సన్నగా తరిగిన ఆలుగడ్డ అందులో వేసుకోవాలి. ఒక హాఫ్ వేసుకున్నాను ఫ్రెండ్స్ నేను. చిన్న క్యారెట్ కూడా సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా నూనెలో వేయించుకోవాలి. చాలా ఈజీగా వేగిపోతాయి, మనం చిన్న చిన్నగా కట్ చేసుకున్నాం కాబట్టి. ఇంకా క్యాప్సికమ్, క్యాబేజ్ మీ దగ్గర ఏ కూరగాయలున్నా వేసేసుకోవచ్చు. తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు వేసుకొని హాఫ్ స్పూను పసుపు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇవన్నీ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక వన్ మినిట్ వరకు ఈ విధంగా కలపాలి. పసుపు పచ్చివాసన పోయే వరకు అయితే మనం ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. తర్వాత అందులోకి ఒక స్పూను ఉప్పు వేసుకోవాలి. ఈ స్టేజ్లో ఉప్పు వేయడం వలన కూరగాయలకు మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది, త్వరగా ఉడికిపోతాయి అన్నమాట. అందులోకి ఒక హాఫ్ స్పూను ధనియాల పొడి, ఒక స్పూను గరం మసాలా వేసుకోవాలి.
కూరగాయలకి ధనియాల పొడి, గరం మసాలా పట్టుకునే విధంగా ఒక సెకండ్ అయితే మళ్ళీ వేయించుకోవాలన్నమాట. ఇలా వేగిన కూరగాయలలోకి ఒక రెండు గుడ్లు అయితే ఇలా పగలగొట్టి వేసుకోవాలన్నమాట. మీ క్వాంటిటీని బట్టి ఎక్కువ వేసుకోండి. ప్యాకెట్ bread అయితే ఒక ఫోర్ ఎగ్స్ వేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇలా గుడ్లు వేసిన తర్వాత మొత్తం ఒకసారిగా కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం అయితే కలిపేసుకోవాలి. మనకి ఎగ్ అనేది తొందరగానే వేగిపోతుంది కదా. చూడండి, ఈ విధంగానైతే మొత్తము మనం నూడిల్స్ చేసేటప్పుడు చేసుకుంటాం కదా, అలా వేపేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో పైన మీ ఒపీనియన్ అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. తర్వాత అదే కడాయిలోకి ఒక స్పూన్ నెయ్యి వేస్తున్నాను నేను. నెయ్యి వేసి bread వేయించుకోవడం వలన ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. నెయ్యి తినని పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టారంటే అస్సలు గుర్తుపట్టారనమాట. అంత బాగుంటుంది. తిన్నా కొద్దీ తినబుద్ధి అవుతుంది ఫ్రెండ్స్, అంత టేస్టీగా ఉంటుంది ఈ బ్రేక్ఫాస్ట్. వీడియో మొత్తం చూశాక నచ్చితే కంపల్సరీ ట్రై చేసుకొని ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నెయ్యిలోకి ఒక స్పూను చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలి. స్పైసీనెస్ మంచిగా యాడ్ అవుతుందన్నమాట ఇవి వేసుకోవడం వలన. తర్వాత మనము కట్ చేసుకున్న bread స్లైసెస్ అయితే వేసుకోవాలి. మెల్లిగా జాగ్రత్తగా bread ఏమాత్రం బ్రేక్ అవ్వకుండా వేయించుకోవాలి ఫ్రెండ్స్. స్టవ్ అయితే సిమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలన్నమాట మన bread స్లైసెస్ అనేవి. చూడండి, ఈ విధంగా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే వేయించుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా bread అయితే బ్రౌన్ కలర్గా రావాలి. అందులోకి మనము వేయించి పెట్టుకున్న ఎగ్ ఉంది కదా, అదైతే అందులోకి వేసేసుకోవాలి. చాలా అంటే చాలా simple and tasty and healthy friends. ఎంత ఈజీగా చేసేసుకోవచ్చు. పిల్లలైతే ఇంకా ఇష్టంగా తింటారనమాట ఇలా. ఓకేనా ఫ్రెండ్స్? ఒక్క నిమిషం పాటు మనం bread మొత్తము ఈ ఎగ్గులో కలిసేటట్టుగా వేయించుకోవాలి ఈ విధంగా. తర్వాత మనము ఒక వన్ సెకండ్ క్యాప్ అయితే పెట్టేసేయాలి ఫ్రెండ్స్. మళ్ళీ మరీ bread పొడి పొడిగా ఉంటుంది కదా, అలా అస్సలు బాగోదు. మూత పెట్టడం వలన అది కొంచెం మెత్తబడుతుంది మనకు bread అనేది. అప్పుడు తింటున్న కొద్దికి బాగుంటుందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, తర్వాత అందులోకి టమాటా కచ్చప్, టమాటా సాస్ అంటాం కదా, అది కూడా ఒక వన్ స్పూన్ వరకు అయితే వేసుకున్నాను నేను. ఇంకా టమాటా కచ్చప్ వేసిన రెసిపీస్ అయితే ఇంకా పిల్లలైతే వదిలిపెట్టరు, వాళ్ళకి ఇష్టం కదా ఫ్రెండ్స్. చిన్నపిల్లలు చాలా ఇష్టపడతారు టమాటా సాస్ వేస్తే. తర్వాత కొత్తిమీర కూడా వేసుకోవాలి చివరిగా గార్నిష్ కోసం వేసుకొని మరొక్క సెకండ్ ఇలా వేయించుకోవాలంతే.
చూడండి, మీకైతే ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ రిలే రిలేటివ్స్కి అయితే కంపల్సరీ మన ఛానల్ని అయితే షేర్ చేయండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, అంతే టేస్టీగా ఉంటుంది. గెస్టులు వచ్చినప్పుడు మాత్రం కంపల్సరీ ఈ రెసిపీని అయితే చేసి పెట్టండి. అబ్బా అనకుండానైతే ఉండలేరనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మరిన్ని మంచి మంచి వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం friends. Until then until then keep smile. Bye.